Hi guys, welcome to my channel.
Hi.
So ఇవాళ వీడియో ఏంటంటే, ఈ సెటప్ అంతా చూస్తే మీకు అర్థమై ఉంటుంది కదా, పానీపూరి ఛాలెంజ్.
నాకు తెలీదమ్మా.
నేను మా హస్బెండ్తో పానీపూరి ఛాలెంజ్ చేస్తున్నాను.
అవునా, నిజమా?
మాకు ఒక్కొక్కరికి ఏంటంటే 20 పూరీస్ అనమాట. ఇదిగోండి, ఇద్దరు ప్లేట్లలో 20 పూరీస్ పెట్టుకున్నాము. ఇది వచ్చి ఆలు ఆనియన్స్ కర్రీ, ఇది వచ్చి పానీ, ఇది బఠానీ ఆనియన్స్ ఇవి ఉన్నాయి.
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క.
ఇద్దరు ప్లేట్లు ఇద్దరికి రెడీ చేసేసుకున్నాం సెటప్.
అయన్నొద్దు, పాయింట్కి రా.
సో ఇప్పుడు ఛాలెంజ్ ఏంటంటే, ఈ 20 పూరీస్ ఎవరు ఫస్ట్ తింటారా అనే ఛాలెంజ్ అనమాట. సో చూస్తూ ఉండండి, let's go. So ఇప్పుడు మా సెటప్ అంతా రెడీ అయిపోయింది, మాస్టర్ కూడా రెడీ అయిపోయాడు అనమాట ఛాలెంజ్కి.
ఫేస్ టు ఫేస్ తేల్చుకుందాం రా. ఓ ఈ అమ్మ పడవ.
ఎవరు గెలుస్తారో చూద్దాము. ఈ 20 ఎవరు ఫస్ట్ తింటారా అనేది ఛాలెంజ్. స్టార్ట్ చేద్దామా?
Cameraman sir ready, Babu ready, Babu start camera action.
Okay, start. Guys, నాకేమో పెట్టుకునేది రాదు, చూడండి ఎంత లేటుగా, ఒకడు కూడా తినలేకపోయా. ఇవేమన్నా మిగలచ్చు, ఓన్లీ పూరీస్ ఒకటి అయిపోవాలా? కర్రీస్ ఏమన్నా మిగలచ్చు కదా?
Okay okay.
మిగలచ్చు, తినొచ్చు, నీ ఇష్టం.
నిదానం తినచ్చు కదా.
దాన్ని ఛాలెంజ్ అనుకోవద్దు.
నేను ఈ కర్రీ అంతా పూరీలో ముందుగా పెట్టుకుందామని చెప్పాను, కానీ అట్లా పెట్టుకోకూడదంట, తినేటప్పుడే పెట్టుకోవాలంట.
అంతేగా అంతేగా.
ఎన్ని తిన్నా వస్తానే ఉన్నాయి.
అయ్యో పాప.
Over action, over action. ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్? పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
మ్మ్. మ్మ్. మ్మ్.
సరిపోయారు ఇద్దరూను.
చిటికలే.
గాయస్, ఇది చూడండి, ఇద్దరం ఒకసారిగానే తిన్నాము. అన్నీ అయితే అయిపోయాయి ఇద్దరు దాంట్లో. చూడండి, పూరీస్ కర్రీస్ కూడా అయిపోయాయి, కానీ పానీ మాత్రం మిగిలాయి. సో ఎవరు ఫస్ట్ ఎవరు లాస్ట్ అని కాదు, ఇద్దరం ఒక్కసారిగా తిన్నాము. అటు కంపేర్ చేస్తే అసలు నేనే గ్రేట్, ఎందుకంటే బాయ్స్ ఫాస్ట్గానే తింటారు కదా,
మీ అమ్మాయిలు తిన్నంత ఫాస్ట్గా ఎవరు తినలేరు పూరీలు.
గర్ల్స్ గర్ల్స్ లేట్ కాబట్టి సో నేనే ఏదో కొంచెం అయినా ఏముంది, ఇద్దరం గెలిచాం గైస్.
చిటికలే.
మీకు ఎవరు గెలిచారు న్యాయంగా అనేది అనిపిస్తే మీరు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. గాయస్, ఇది చూడండి, ఒకటి మోసం అసలు. ఇది చూడండి, ఒకటి ఆల్రెడీ ఇరిగిపోయింది దీంట్లో, నానిపోయింది కదా, అంత మోసం ఇది.
మోసం.
అసలు జెన్యున్గానే లేదనమాట. అంటే ఎవరు గెలిచినట్టు? నేను గెలిచినట్టే. ఎందుకంటే నా చూడండి 20 పూరీలు అసలు ఏం ఇరక్కుండా నీట్గా తినేసాను.
Fantastic, super, mind blowing, unbelievable.
తను మాత్రం 19 తిన్నట్టే లెక్క. ఒకటి చూడండి అట్ట ఇరిగిపోయింది దీంట్లో. అంతా నేను గెలిచానని చెప్తున్నాడు. అంటే ఎవరు గెలిచారు? నేనే గెలిచాను
Okay. Okay.
అనమాట. అది ఇవాళ వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.